Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to Jana Times. Chandranna వదిలిన బాణం వైఎస్ షర్మిల వెనకాల అసలు ఏం రాజకీయం జరుగుతుంది? దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె ఇంత నీచ స్థితికి దిగజారుతుందని చెప్పి చాలా మంది వైఎస్ అభిమానులు మనస్తాపానికి గురవుతున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి జనార్దన్ మీకు లైవ్లో అందిస్తారు. పూర్తిగా ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రన్న వదిలిన బాణం అదెవరో కాదు, వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి మొట్టమొదటి కారణం చంద్రబాబు నాయుడు. అదే క్రమంలో చంద్రబాబు నాయుడుతో వైఎస్ షర్మిల గారికి ఒక డీల్ ఫిక్స్ అయ్యింది. 3,000 కోట్ల రూపాయలు మరియు 17 ఎకరాల 40 సెంట్లు ఒక ప్రముఖ మాజీ ఎంపీ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్న 17 ఎకరాల 40 సెంట్లు ఆమె పేరుతో రిజిస్ట్రేషన్ చేసేటట్టు, అంతేకాకుండా 6 గనులకు పర్మిషన్స్ ఇచ్చేటట్టు చంద్రబాబు నాయుడు వైఎస్ షర్మిలతో డీల్ ఫిక్స్ చేసుకున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అదే క్రమంలో ఒక ముఖ్యమంత్రి, ఒక బీటెక్ రవి, ఒక ప్రముఖ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధి, ఇటు వైఎస్ షర్మిల బ్రదర్ అనిల్ కూర్చొని డీల్ ఫిక్స్ చేసుకున్నట్టు ఈ 3,000 కోట్లు 17 ఎకరాల 40 సెంట్లు హైదరాబాద్లో, తర్వాత 6 మైన్స్కి వచ్చి పర్మిషన్ ఇచ్చేటట్టు చంద్రబాబు నాయుడు డీల్ ఫిక్స్ చేసుకున్నాడు. దీనికి కారణం ఏంటంటే, తెలంగాణలో ఏ విధంగా అయితే పార్టీ పెట్టి చేతులు ఎత్తేసిందో షర్మిల గారు, అదేవిధంగా ఆంధ్రాలో కూడా లాస్ట్ మూమెంట్లో 10 రోజులు ముందు వచ్చి, అంటే అక్కడ శ్రీనివాసరెడ్డి అన్నయ్యతో సమానం, అతనికి నేను పోటీ చేయగలనా అని చెప్పి అక్కడ డ్రాప్ అయింది. అదే క్రమంలో రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీలో చేస్తానని చెప్తే 10-12 సార్లు బయటికి నెట్టేయడం కూడా జరిగింది వాళ్ళు.
ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి నా కల్లోకి వచ్చాడు, నా పేరు ఎఫ్ఐఆర్లో చేర్పించిన పార్టీలో నువ్వు ఎలా చేరతావమ్మా అని చెప్పి చెప్పాడు. దానికోసం నేను మనస్తాపం చెంది ఈ లాస్ట్ మూమెంట్లో నేను పోటీకి విరమించుకుంటున్నాను అని చెప్పి అదే క్రమంలో తప్పుకుంటుంది. అప్పుడు ఆ ఓట్ బ్యాంక్ మొత్తం టీడీపీకి ట్రావెల్ అయ్యేటట్టు ఆమె ఆలోచిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇటు తెలంగాణలో పోటీ చేస్తానని చెప్పి దాదాపు 300 మంది ఈమెను నమ్ముకొని వచ్చిన కార్యకర్తలు రోడ్డు పాలై ఒక ఇద్దరు ముగ్గురు ఆత్మహత్య కూడా ప్రయత్నించినట్టు మనకు తెలిసిన విషయమే. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ను కూడా ముంచడానికి షర్మిల గారు నడుము బిగించేసి కరెక్ట్గా వచ్చి బరిలోకి దిగారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. తల్లి సోనియా గాంధీ అర్ధరాత్రులు తలుపులు మూసి విభజిత రాష్ట్రం కిందట ఆంధ్రప్రదేశ్కు చేసిన ద్రోహాన్ని ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎవరు మర్చిపోలేని పరిస్థితిలో ఉన్నారు. తల్లి ద్రోహం చేస్తుందంట, కొడుకు వచ్చి ప్రత్యేక హోదా ఇస్తాడంట. అంటే వినేవాళ్ళు ఎంత ఇదైతే చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సూచన మేరకు ఆమె దిగిందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇటీవలే కొండా రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పారు, దాదాపు ఎవరో ఒకరు నమ్ముకొని 3 స్కార్పియోలు కొనుక్కొని ఇప్పుడు ట్రావెల్స్ పెట్టుకొని ఉన్నాడంట అతను. ఇటువంటి అభాగ్యులు ఎంతోమందిని తెలంగాణలో ముంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో తగుదనమ్మా అంటూ ఎంతమందిని ముంచడానికి షర్మిలా గారు వచ్చారని చెప్పి చాలామంది వైసీపీ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి జగన్ను 16 నెలలు జైలు శిక్ష విధించినందుకు జగన్ కొట్టిన దెబ్బకు దాదాపు 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోలుకోలేని పరిస్థితి ఏర్పడిపోయింది. తర్వాత ఇప్పుడు కుటుంబంలో చిచ్చు పెట్టి మళ్ళీ చెల్లెలను తీసుకొని వచ్చి తనను క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నందుకు ఈసారి జగన్ కొట్టబోయే దెబ్బకు దాదాపు కాంగ్రెస్ పార్టీ 30-40 ఏళ్ల చరిత్ర లేకుండా పోతుందని చెప్పి చాలామంది సీనియర్లు కానీ విశ్లేషకులు కానీ భావిస్తూ ఉన్నారు.
Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి. విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.